Hi, this is Navadurga White House complex అండి. షాప్ నెంబర్ వచ్చి 226. మాకు ఇవాళ మొత్తం బీడ్ కలెక్షన్ అండి. మొత్తం ఆల్ బీడ్స్ మనకు అవైలబిలిటీ ఉంటుంది. మనకు విత్ ఆఫర్ అవైలబిలిటీ ఉంటుంది. మీరు ఒక్కొక్క ఐటమ్ డిజైన్ బట్టి మీరు చూసుకోండి.
ఓకే, ఫస్ట్ ఏం చూపిస్తున్నారు?
ఫస్ట్ వచ్చి మీకు సీజెడ్ విత్ కోరల్ అండి.
ఓకే.
సీజెడ్ విత్ కోరల్ మనకు 6 లైన్స్ లో ఉంటుందండి ఇది.
6 లైన్స్.
6 లైన్స్ లో ఉంటుంది. సీజెడ్ కోరల్ కలర్ లోనే మనకు సీజెడ్ ఉంటుంది దీంట్లో.
ఓకే.
సీజెడ్ విత్ కోరల్ మనకు 6 లైన్స్ లో అవైలబిలిటీ.
మంచి షైనింగ్ ఉంది.
ఈ కోరల్ అంతా కూడా మనకు ప్యూర్ అండి, ఆర్డినరీ కోరల్ కాదు.
ఓకే.
మంచి షైనింగ్ ఉంటుంది. ఎందుకంటే మనం కోరల్ మధ్యలో మనం సీజెడ్ వేసాం కదా, మంచి షైనింగ్ ఉంటుందండి ఇది.
ఇది మనకి ప్రైస్ ఎంత పడుతుంది?
మనకు మామూలుగా ఇది 10 10 పడుతుందండి. మనకు ఆఫర్లో వచ్చి మనకు 8, 8, 5 అలా వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చి మనకు మల్టీ కలర్ అండి. మల్టీ కలర్ బీడ్స్ ఇవి మంచి ప్యూరిటీ ఉన్న బీడ్స్ అండి. ఇది ఆర్డినరీ కాదు.
ఓకే.
మనకి ఇది గ్రామ్స్ లో వస్తుంది, కౌంట్ అవుతుంది. ఇది గ్రామ్స్ కౌంట్ బట్టి ఇస్తాం.
ఓకే, ఎంత బాగుందో అసలు.
చాలా బాగుందండి.
అంటే మనకి ఇలా మల్టీ కలర్ లోనే వచ్చేస్తాయి.
మల్టీ కలర్ లోనే వచ్చేస్తుంది. లేదు మనం 3 లేయర్స్ ఇట్లానే మల్టీ కలర్ వేసుకుంటాము, లేదు వేరే డిజైన్ లో ఏమైనా మేకింగ్ చేస్తారంటే 100% అలాగే వాళ్ళు చెప్పిన డిజైన్ లో మనం మేకింగ్ చేయొచ్చండి. ఇది
అసలు వేరే ఏ శారీస్ మీదకైనా మ్యాచ్ అవుతుంది.
ఏ శారీస్ మీదకైనా వస్తుందండి. ఇది చాలా బాగుంటుందంటే ఫ్యాన్సీ మీదకైతే అసలు ఎక్సలెంట్ పీస్ ఇది.
ఎంత బ్యూటిఫుల్ ఉంది. ఇవి అంటే ఇప్పుడు మనకి గ్రామ్స్ అంటే ఎట్లా, ఎంత?
గ్రామ్ వచ్చి మనకు 120 రూపీస్ వస్తుందండి.
120 రూపీస్.
120 రూపీస్ వస్తుంది. ఇవి మనకు ప్యూర్ ఎమరాల్డ్ ఇవి.
ఓకే.
4 లేయర్లో ఉంటుంది. మనకి ఇవన్నీ కూడా స్వరోస్కి మనకు ప్యూర్ సీపల్స్ అండి ఇవి.
ఓకే.
ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఇది ప్యూర్ అండి, ప్యూర్ ఎమరాల్డ్ ఇవి. 4 లైన్స్లో ఉంటుంది. ఇది కూడా గ్రామ్ కాస్ట్లోనే ఇస్తారు, గ్రామ్ కౌంట్లోనే చూస్తారు దీన్ని కూడా.
ఓకే.
నెక్స్ట్ వచ్చి పీస్ మనకు గోమేధికం అండి, ప్యూర్ గోమేధికం ఇది.
ఓకే.
ఈ కొంచెం ఇది డార్క్ కలర్ కాకుండా లైట్ కలర్లో ఉంటుంది. 5 లేయర్లో ఉంటుంది. మనకు సేమ్ యాజ్ it is ఇలానే కావాలి అన్నా ఏం లేదు, లేదు 2 లేయర్స్ కావాలన్నా ఏం లేదు.
ఓకే.
ఇది మనకు వచ్చి క్యారెట్ వైజ్ వస్తుందండి. క్యారెట్ వచ్చి 120 రూపీస్ ఉంటుంది. ప్యూర్, ఇది ప్యూర్ గోమేధికం.
ఓకే. మీరు
ఎన్ని ఇయర్స్ అయినా మనకు పాస్ అవుతుంది, కానీ మనకు దీంట్లో పాడవటం, కలర్ చేంజ్ కావటం ఇవేవి ఉండవండి.
ఓకే, గ్రామ్స్లలో తీసుకోవచ్చు. ఇట్లా కూడా మనము సింగిల్ అట్లా తీసుకొని కూడా గోల్డ్లో కానీ ఇంకేవైనా కూడా మనము చేయించుకోవచ్చు.
ఇది సింగిల్ చేయించుకోవచ్చు. సింగిల్ లేయర్ కావాలి మాకు, సింగిల్ లేయర్ నాకు గోల్డ్లో చేసి ఇవ్వండి అన్నా కూడా ఇస్తాం. మాకు ఇంతకుముందు కస్టమర్స్ కూడా చాలా మంది గోల్డ్లో కావాలి, సిల్వర్లో కావాలి అని చెప్పి తీసుకెళ్లారు.
చేసేయచ్చు. ఓకే. ఓకే.
ఇది మామూలుగా నేను 5 లేయర్స్ ఉంటుంది కదా అని చెప్పి బంచ్ ఇలా ఉంచాను.
ఇలా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్యాన్సీ శారీస్ మీదకి చాలా బాగుంటుంది.
వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. మాక్సిమం ఇప్పుడున్న బీడ్స్ అన్ని కూడా బంచులు వేస్తేనే బాగుంటుంది మేడం, బంచ్ వేస్తేనే బాగుంటుంది.
బంచ్, అవును.
నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ అండి.
ఓకే, సీజెడ్.
ఇది మనకు ప్యూర్ సీజెడ్ బీడ్స్
మంచి షైనింగ్ ఉన్నాయి.
అండ్ సిల్వర్ గోల్డ్ లాకెట్ అండి. దీంట్లో మనకు ఎమరాల్డ్ ఇది స్టోన్, సిల్వర్ గోల్డ్ లాకెట్.
ఓకే.
ఇదంతా మనకు సీజెడ్ ఫినిషింగ్. ఇదంతా
ఓకే, మంచి పెద్ద బ్రోచరు, మంచి వన్ సైడ్.
మంచి బ్రోచర్ మేడం.
ఓకే, మనకి ఇప్పుడు ఇట్లా ట్రెండింగ్లో ఉన్నాయి. వన్ సైడ్ వచ్చేసి మనకి ఇలా సైజు మన ఇష్టము, స్మాల్ కావాలన్నా తీసుకోవచ్చు, బిగ్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇష్టం మేడం, ఇష్టం తీసుకోవచ్చు. ఇది మంచి
మాకు ఇది అసలు బ్రోచర్ వద్దు, మాకు ఓన్లీ ఇవి కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం, తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సీజెడే మేడం.
ఓకే.
సీజెడ్లో ఫ్లవర్స్ ఇవి. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మనకు సిల్వర్ గోల్డ్ ఫ్లవర్స్. ఇవన్నీ ఫ్లవర్స్ తోటి మేకప్ చేయటం జరిగింది.
ఓకే.
ఇదంతా కూడా ఫ్లవర్స్ ఇలా మధ్యలో వేసి హారం లాగా ఇవన్నీ లైన్స్ 5 లైన్స్ తోటి
5 లైన్స్లో మంచి హెవీ సెట్ లాగా వచ్చేసింది.
హెవీ సెట్, హెవీ సెట్
సింగిల్ సెట్ సరిపోతుంది, ఇంకా మనకి ఏం అవసరం లేదు. ఇది వేసుకొని జస్ట్ ఒక షార్ట్ బ్లాక్ బీడ్స్ వేసుకున్నా సరిపోతుంది, లేకపోతే ఒక సెట్ అయినా సరిపోతుంది.
చాలా బాగుంది,
చాలా బాగుంది చూడండి.
చాలా బాగుంటుంది మేడం. ఇది ఆనియన్ కలర్ ఎంత బీడ్స్ అన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయండి. మీకు ఏ పిక్ నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను మొత్తం డీటెయిల్స్ చెప్తాను.
ఓకే, అన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఉన్నాయంటండి.
అది పాల్ సెట్ అండి, అది పాల్ సెట్.
ఓకే.
ఇది ఆఫర్లో ఉంది, ఇది ఆఫర్లో ఉంది. ఇది మొనాలిసా బీడ్స్ అండ్ ఇది వాటర్ బీడ్స్. ఇది వాటర్ బీడ్స్ ప్యూర్ పల్స్ తోటి చేయటం జరిగింది. ఇది చాలా బాగుంది.
ఓకే,
ఇది చూడండి అసలు ఎంత బాగుందో, అంత బాగుంది.
చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్.
చాలా అంటే చాలా బాగుంది. ఇది చూసారా అసలు ఎంత బాగుందో.
Ear rings.
Ear rings చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి అసలు, చాలా బాగుంది మేడం ఇది. ఈ సెట్ అయితే నాకు ఎప్పుడూ నచ్చుతుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది గోమేధికం.
ఓకే, కలర్స్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో అంతే అండి, కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే.
ఇవి అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఎమరాల్డ్ అండి, ప్యూర్ ఎమరాల్డ్. ఇది టియర్ డ్రాప్స్ అంటారు వీటిని. టియర్ డ్రాప్స్ తోటి మనకు ప్యూర్ ఎమరాల్డ్ ఇవి.
ఓకే, ఆఫర్స్లో ఉన్నాయి అన్నీ కూడా.
ఆఫర్స్లో ఉన్నాయి, పల్స్ ఆఫర్లో ఉన్నాయి, చాలా ఆఫర్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ సీజెడ్. ఇది పింక్, బేబీ పింక్,
ఎంత బాగుందో అసలు.
చాలా బాగుంది, చాలా బాగుంది. బేసికల్గా ఇప్పుడు నేను చెప్తున్నాను అంటే మామూలుగా రేట్స్ అయితే మామూలుగా ఎవరు పబ్లిసిటీ చేయరు.
అదే.
బట్ ఇది బయట వచ్చేసి మనకు 18,000 to 20,000 ఈజీగా ఉంటుంది. 50% రేట్ తోటి దొరుకుతుంది నా దగ్గర.
మంచి డైమండ్స్ లాగా షైనింగ్ వస్తుంది అసలు.
చాలా బాగా ఇది లేయర్ వచ్చేసి 3, 9, 10, 10 లేయర్స్ తోటి ఉంటుందండి.
ఓకే, మనకి బయట అయితే కొంచెం డార్క్ గా ఉందండి, ఫోన్ లో కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది.
చాలా అంటే చాలా
కానీ షైనింగ్ మాత్రం డైమండ్స్ లాగా, నక్షత్రాల లాగా ఎట్లా వస్తుందో చూడండి అసలు.
అసలు ఇది ఒక్కటి వేసుకొని అసలు మనం ఫంక్షన్ అటెండ్ అయినా చాలు.
వేసుకుంటే.